అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana మహిళలకైతే శుభవార్త అనమాట. ఎవరైతే mahalakshmi scheme కింద మనకైతే ఎవరైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పారో mahalakshmi scheme కింద నెలకి మీ అందరికీ మహిళలకైతే రెండు వేల రూపాయలు అలానే ఐదు వందల రూపాయలు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఈ ప్రక్రియ మీకు ఆల్రెడీ తెలుసు మనకి mahalakshmi scheme అది కాస్త మీ అందరికీ ఇప్పుడు శుభవార్త అనమాట. సోమవారం రోజు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాల్లో మీ అందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరు ఏం చేయాలి, ఆ డబ్బులు మీ ఖాతాల్లో పడాలంటే ఏ సమయానికి మీకైతే డబ్బులు అయితే పడతాయి, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట ఈ పథకం గురించి, డబ్బులు ఎలా పడుతున్నాయి, వీటికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, వీటన్నిటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిన mahalakshmi scheme కింద మరి ఇక్కడ చూసుకోవచ్చు, నెలకి మనకి ప్రతి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మహిళలకైతే వేస్తామని చెప్పి చెప్పారు. అలానే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం అని కూడా చెప్పడం జరిగింది. ఇందులో వచ్చేసి ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో పడుతూనే ఉన్నాయి. అలానే మీరు చూసుకోవచ్చు, ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆల్రెడీ చేస్తున్నారు. ఇప్పుడు mahalakshmi scheme కింద దీనికి ఎవరెవరైతే అర్హులు, వీటికి కావాల్సినవి ఏంటి, మనం వీటన్నిటి గురించి మనమైతే స్పష్టంగా మాట్లాడుకుందాం. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, ఎవరైతే కుటుంబ పెద్దలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. ఎవరైతే కుటుంబంలో పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మేము వేస్తామని చెప్పేసి మనకైతే గవర్నమెంట్ చెప్పింది. అయితే సోమవారం రోజు నుంచి మనకైతే ఈ ప్రక్రియ డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి ఈ ప్రక్రియ కనుక మీకు డబ్బులు రావాలంటే ఇందులో ఎవరెవరైతే అర్హులు అని చెప్పి మనం మాట్లాడుకున్నట్లయితే లాస్ట్ ఆరు నెలల నుంచి అయితే ఖచ్చితంగా అయితే మనమైతే ఈ స్టేట్లోనే ఉన్న వాళ్ళకే డబ్బులు అయితే అని చెప్పి మనకైతే చెప్తున్నారు. లాస్ట్ ఆరు నెలల నుంచి మీరు చూసుకుంటే వేరే దేశంలో కనుక వేరే దగ్గర ఉంటే మాత్రం మీకైతే రావన్నమాట ఈ డబ్బులు. లాస్ట్ ఆరు నెలల నుంచి చూసుకుంటే మీరు మీ విలేజ్లో మీ ఊర్లోనే ఉంటే, అంటే మన స్టేట్లోనే ఉంటే మాత్రం తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళకే డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అలానే వాళ్ళు ఎవరైతే ఉంటున్న వాళ్ళు ఉన్నారో ఆ ఈ స్కీమ్కి అర్హుల వాళ్ళకైతే ఖచ్చితంగా మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అంటే ఇక్కడే ఉన్నారని చెప్పేసి మీ యొక్క ఆధార్ కార్డు సర్టిఫికేట్ అయితే చూపించాల్సి ఉంటుంది. లేకపోతే ఓటర్ ఐడి కానీ రేషన్ కార్డు కానీ ఇలాంటివి అయితే ఖచ్చితంగా అయితే ఇక్కడ మనకు అడ్రస్ ప్రూఫ్ లాంటిది అయితే పెట్టాల్సింది అయితే ఉంటుందన్నమాట. దీనికి మీరు చేయవలసిందల్లా ఏం లేదు, mahalakshmi scheme అని చెప్పేసి మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళినట్లయితే వాళ్ళైతే ఆ స్కీమ్కి సంబంధించి ఒక మీకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు అక్కడ మీ యొక్క బ్యాంకు పుస్తకం, అలానే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఇలానే ఇంకా పాన్ కార్డు లాంటివి ఏమైనా తీసుకొని పోతే వాళ్ళు ఆ స్కీమ్ అప్లై చేసి మీకు అందులో చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి నెల మీ ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ ఖాతాలో జమ చేస్తారు. ప్రతి నెల ముప్పై ఒకటో తారీఖు రోజు మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అలానే ఐదు వందల గ్యాస్ సిలిండర్ సంబంధించి మీకు ఆల్రెడీ తెలుసు, ఐదు వందల రూపాయలు మీ ఖాతా తిరిగి మీ ఖాతాలో పడుతూనే ఉన్నాయి. మీరు వెయ్యి రూపాయలు పెట్టి గ్యాస్ తీసుకుంటే తర్వాత ఐదు వందల రూపాయలు అనేవి అయితే మీ ఖాతాలో జమ చేస్తున్నారు. అవి ఆల్రెడీ మీకు తెలుసు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
ఈ స్కీమ్ గురించి ఇంకా మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద ఇంకా మరిన్ని వివరాలు చెప్పండి అని చెప్పేసి ఒక కామెంట్ చేస్తే నేను దాని గురించి కూడా స్పష్టంగా ఇంకో వీడియోలో చెప్తాను అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. సోమవారం రోజు నుంచి మనకి ఈ స్కీమ్ అనేది అయితే అందరికైతే ముందుకు తీయడం అయితే జరుగుతుంది. మీరు అందరూ సోమవారం వరకు అయితే వెయిట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.